ఏపీ రాజకీయాలు ఈ మధ్య చూస్తూనే ఉన్నాం. ఏపీ రాజకీయాలు ఎంత దిగజారిపోతున్నాయో దీనికి పోటీగా మేము ఉన్నామంటూ తెలంగాణ రాజకీయాలు కూడా చాలా దిగజారిపోయినాయని చెప్పుకోవాలి. పోటీ పడుతున్నాయి ఏపీ రాజకీయాలకి. ఏ ఏ రెండు రాష్ట్రాలు అభివృద్ధిలో పోటీ పడడం లేదు, కానీ బూతులు మాట్లాడడంలో మాత్రము చాలా చాలా పోటీ పడుతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఒక మహా తెలంగాణ మంత్రి అయిన కొండా సురేఖ సభ్య సమాజం సిగ్గుపడేలా బూతులు మహిళ అయి ఉండి కూడా బూతులు మాట్లాడుతూ ఉంది. ఒకప్పుడు కొండా సురేఖ అంటే వైఎస్ఆర్ కుటుంబానికి ఎంతో దగ్గర మనిషి అయి ఉండి ఎంతో అభిమానించే వాళ్ళం మేమంతా. కానీ ఎప్పుడైతే రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన వైఎస్ఆర్ కుటుంబానికే వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్ కుటుంబాన్నే విమర్శించిన ఈమెనే తర్వాత వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ అంతా కుటుంబం అంతా చీకొట్టడం కూడా జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు మంత్రి పదవి తీసుకున్న తర్వాత ఇప్పుడు అసలు నోటికి అద్దు అదుపు లేకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. ఈరోజు ఏకంగా ఒక కుటుంబాన్ని ఎంతో వాళ్ళ కుటుంబాన్ని అంటే తెలంగాణలో పరువు ప్రతిష్టలు కలిగిన నా అక్కినేని కుటుంబాన్ని బజారు పాలు చేయడానికి ముందుకొచ్చిందన్నమాట ఈ మహాతల్లి కొండా సురేఖ అనమాట. ఇప్పుడు నాగార్జున మరి నాగార్జున కుటుంబం మీద వీళ్ళు ఎందుకు కాంగ్రెస్ పగబట్టిందో తెలియదు, కానీ మొన్న చూసాం రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్లో ఎలా కూల్చారో. సరే అది ఏదో అక్రమ కట్టడాలని కూల్చారు, సరే అది దాన్ని మనం పక్కన పెడితే ఇప్పుడు మరి ఆమె ఎందుకు నాగార్జున మీద, నాగార్జున కుటుంబం మీద పడిందో మరి మనకు తెలియదు. కానీ ఇప్పుడు నాగ చైతన్య ఆ సమంత విషయాన్ని తీసుకొచ్చి ఇప్పుడు నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కూడా కేటీఆరే. కేటీఆర్ చాలా చాలా నీచంగా మాట్లాడింది. నిజంగా ఆ మాటలు నాకు చెప్పడానికి కూడా చాలా చెప్పడానికి కూడా సిగ్గుగా ఉంది. అంత అసహ్యకరంగా ఒక ఆడదే ఉండి అంత అసభ్యకరంగా మాట్లాడడానికి తనకు నోరు ఎలా వచ్చిందో తెలియదు. కానీ సమంతాన్ని తన దగ్గరికి పంపించమని కేటీఆర్ అడిగారు. ఎన్ కన్వెన్షన్ కూల్స్తాము కేటీఆర్ అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ కన్వెన్షన్లో అక్రమ కట్టడాలు కూలుస్తాము, లేకపోతే మీరు కూల్చకూడదంటే సమంతాన్ని తన నా దగ్గరికి పంపించండి అంటూ కేటీఆర్ అడిగాడు నాగార్జున. అందుకే నాగార్జున నాగ చైతన్య పొమ్మని సమంతాన్ని ప్రెజర్ చేస్తే సమంత పోనని చెప్పింది, అందుకనే విడాకులు ఇచ్చారంటూ అసలు సంబంధం లేని మాటలతో నీచమైన ఒక సమంత వ్యక్తిత్వాన్ని అక్కడ బజార్ పాలిస్తూ అక్కినేని కుటుంబం అంటే ఎంతో పరువు ప్రతిష్టలు కలిగిన ఆ కుటుంబాన్ని కూడా బజారుకి ఏలుస్తూ ఈరోజు మరి ఎందుకు ఈమె ఇంత బరి తెగించిందో తెలియదు. కానీ నిజంగా ఇలాంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎలా మంత్రి పదవి ఇచ్చిందో కానీ కొంచెం కూడా ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం, సిగ్గు, లజ్జ ఏమీ లేకుండా ఎలాంటి అలా నోటికి ఏది పడితే అది మాట్లాడతారు రాజకీయాల్లో అనేది కూడా ఈమెను చూసే నేర్చుకోవాలి. నిజంగా అసలు ఈమె మాటలు నిజంగా వింటూ ఉంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఒక్కసారి ఏం మాట్లాడుతుందో వినండి.
పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్ లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
మేము
విన్నాము.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా
ఎంత ఇష్టం వచ్చినట్టు నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. అంతేకాదు ఇంకా ఇంకా బరి తెగించి ఎంత బరి తెగించి
అంటే సమంతాను చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది. ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ హాల్ని కూలగొట్టొద్దు అని అంటే సమంతాను నా దగ్గరికి పంపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. సమంత గారిని వెళ్ళమని చెప్పి నాగార్జున వాళ్ళు ఫోర్స్ చేశారు. సమంత నేను వెళ్ళను అనింది. వెళ్ళను అంటే వాళ్ళు చెప్తే వింటే విను, లేకపోతే వెళ్ళిపోండి, డైవర్స్ ఇచ్చారు. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా మీడియా వాళ్ళంతా వాళ్ళకి ఎవరికి ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి 100% కేటీఆరే కారణం. అదే విధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు, రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్లిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకేంద్రకా బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్ గా మాట్లాడుకున్న వాటిని రికార్డ్స్ తీసుకొని ఆ రికార్డ్స్ వాళ్ళకి వినిపించి బెదిరించి చైతన్య డైవర్స్ 100% కేటీఆర్ చేయబట్టే అయింది.
అనుకుంటే ఇస్తారు.
ఏం మాట్లాడుతుందో ఈమెకి అర్థమైంది. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు డ్రగ్ కేసులో ఇరుక్కుంటే ఆ డ్రగ్ కేసులు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు, కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏంటనేది ఈమె మాటలకి పొంతన లేదనమాట. అంటే పెళ్లి చేసుకుంటే డ్రగ్ కేసులు మాఫీ అయిపోతాయి అనేది మరి ఈ మహాతల్లి చెప్పాలి. అసలు ఏం మాట్లాడుతుందో తెలియదు, ఎంత నీచంగా మాట్లాడుతుంది, ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతుంది. నిజంగా ఇలాంటి వాళ్ళ నిజంగా తెలంగాణ ప్రజలైతే నిజంగా ఇలాంటి వాళ్ళని క్షమించకూడదు. ఏమిటితో అయినా నిజంగా దీనికి నాగార్జున కూడా ఘాటుగానే స్పందించారు. మీరు నాగార్జున గారు కూడా చాలా ఇమ్మీడియట్గా ఆమె మీద కూడా మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. నాగార్జున కూడా బాగా స్పందించారు దీనిపైన. మీకు ఏదైనా ఉంటే రాజకీయంగా మీరు మమ్మల్ని రాగకండి, ఇండస్ట్రీ వాళ్ళని మమ్మల్ని. నాగార్జున కూడా గౌరవనీయులైన మంత్రివర్యులు కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాల్ని మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాల్ని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ తీసుకోవాల్సిందిగా కోరుతున్నానంటూ కూడా నాగార్జున గారు కూడా ఇమ్మీడియట్గా ట్విట్టర్ ద్వారా, ఎక్స్ ద్వారా పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా చాలామంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చాలా కౌంటర్ ఇస్తున్నారు. అంతేకాకుండా మరి ఇప్పుడు సరే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చలేదు, మరి ఇప్పుడు మీరు మొన్న కూల్చినప్పుడు మరి అంటే రేవంత్ రెడ్డి కూల్చాడు అంటే మరి రేవంత్ రెడ్డి మరి ఏమని అడిగారు? మరి రేవంత్ రెడ్డి అడిగితే మరి ఎవరిని రమ్మని రేవంత్ రెడ్డి పిలిచారు? మరి కొండా సురేఖ వ్యాఖ్యల ప్రకారం మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎవరిని రమ్మన్నాడు? వాళ్ళు రానందుకే ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారా? దీనికి మరి కొండా సురేఖ, మంత్రి కొండా సురేఖ గారు సమాధానం చెప్తారా అంటే అటు బీఆర్ఎస్ జర్నలిస్టులు చాలామంది నిలదీస్తున్నారు. మరి దీనికి ఆమె సమాధానం చెప్తుందో లేదో చూడాలి. చాలామంది కౌంటర్ కూడా ఇస్తున్నారు. నువ్వేమన్నా బ్రోకర్వా కేటీఆర్కి, నువ్వేమన్నా కేటీఆర్కి నాగార్జునకి బ్రోకర్వా అంటే చూడు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు,
తీసుకుంటావు నువ్వు పేరు? ఒక రకులని సమంతాని ఎట్లా తీసుకుంటావు నువ్వు పేరు? నాగార్జున కేటీఆర్ మధ్య నువ్వేమైనా బ్రోకర్ పని చేసినావా? నీకేమన్నా నువ్వు బ్రోకర్ పని చేసి నీకు చెప్పిండ్రా వీళ్ళు? రమ్మనంటే పోలేదని అంత స్పష్టంగా ఎట్లా చెప్పగలుగుతున్నావు? అంటే కావాలని తప్పుడు ఆరోపణలు, అంటే రోజు రోజు.
హాల్ని కూలగొట్టద్దు అని అంటే సమంతాను నా దగ్గర.
బీఆర్ఎస్ వాళ్ళు కూడా అటాక్స్ మొదలుపెట్టారు. అటాక్ కొండా సురేఖకి నువ్వేమన్నా బ్రోకర్ పని చేసావా కేటీఆర్కి నాగార్జునకి మధ్యలో అంటూ కూడా వాళ్ళు కూడా అటాక్స్ మొదలుపెట్టారు. మరి దీనిపైన ఇంకా మళ్ళీ తర్వాత ఎలా స్పందిస్తుందో చూడాలి.